జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
నాన్న మంగమ్మ రామ్మ పొంగుపట్టు. గోవిందా.
గోవింద.
నాన్న ఈ మగ ఈ ఈ ఆటో అబ్బాయి ఉన్నాడుగా, పెళ్లి కాని అబ్బాయి, అబ్బాయికి శివకి క్యాచ్. ఓకే, వాడి చేతికి సరిపోతే ఇది పెద్దది అయిపోద్దేమో చూడండి. చూడండి ఎవరు ఎవరు కుదిమట్టం వాళ్ళకి ఇవ్వండి. ఓకే నానా, ఇది మగవాళ్ళకి చేతులకి ఇవ్వండి. ఓకేనా? Okay right. ఇంకా నేను అన్ని ప్రయాణాలు అయిపోయి వచ్చాను, అందువలన అన్ని చివరికి వచ్చేసాం.
అవును స్వామి.
చాలా మాలలు అన్నీ చాలా ఊళ్ళకి వెళ్ళి ఇచ్చేసాం కాబట్టి అన్నీ అయిపోయినాయి.
ఈ పంతులమ్మకు ఒకటి ఉంటే ఇవ్వండి.
అమ్మా
ఈ పంతులమ్మ బ్రాహ్మణ్స్ వేయలేదు.
అందరూ హిందువులే, అందరూ మన బంధువులే.
అదే.
గోవిందా.
గోవింద.
ఒక రెండు నిమిషాలు రామానుజుల వారు భజన చేయండి.
సరే, వందేది వందేది.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
జై లక్ష్మీనారాయణ జై జై జై
జై లక్ష్మీనారాయణ జై జై జై
జై బదరీ నారాయణ జై బదరీ నారాయణ
జై బద్రీనారాయణ జై బద్రీనారాయణ
జై బదరీ నారాయణ జై జై జై
జై బద్రీనారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై జై జై.
మా శివశంకర్ చెప్పినందుకని అనాలి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై.
గోవిందా అమ్మ గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి చాలా లీలలు చేస్తాడు. అలా చెయ్యబట్టే ప్రపంచం అంతా ఎవరూ పిలవకుండానే వద్దన్నా కూడా ఆయన దగ్గరికి వెళ్తున్నారు. మొన్న స్వర్ణగిరి వెళ్ళాం, భువనగిరి దగ్గర కట్టారు. కట్టి నలభై రోజులు అవ్వలేదు, రోజు నలభై వేల మంది వస్తున్నారట. శనివారం ఆదివారం లక్ష మంది వస్తున్నారట. అలా కారు దిగాం, ఆ క్యాబ్ అతను చెప్తున్నాడు, గురూజీ యాదగిరి గుట్టకంటే ఇక్కడికే జనం ఎక్కువైపోయారు. ఓ పక్కన యాదగిరి, ఇంకో పక్కన స్వర్ణగిరి, ఆ పక్కన మత్స్యగిరి, ముందు వచ్చేది భువనగిరి, మనం వెళ్ళాల్సింది గోవర్ధనగిరి. మొత్తానికి చాంటి హరి హరి అమ్మా. అందుకని భగవన్నామం చాలా గొప్పది. మీరు చక్కగా ఈ గుడిని, ఈ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయండి. ఇక్కడ తిరుమల నుంచి మనం మంచి మూర్తిని తెప్పించి చక్కని గుడి, సత్సంగం, భజన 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 భజన. భజన చేస్తే అన్నీ వస్తాయి, కీర్తన చేస్తే అన్నీ వస్తాయి, జపం చేస్తే అన్నీ వస్తాయి. అందరు రెడీ చేతి పైకి చెప్పండి, హరే కృష్ణ గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
గోవిందా.
గోవింద.
అమ్మ ధర్మం కోసం నిలబడండి, ధర్మంగా జీవించండి, ధర్మం కోసం జీవించండి. గోవిందా.
గోవింద.
స్వస్తి. నన్ను నడవండి.